అసలు బైబిల్ గ్రంథంలో పాస్టర్ అనే పదం ఉన్నదా? తెలుగు బైబిల్ గ్రంథంలో లేదు కాబట్టి మనం వాడకూడదు అనుకుంటే అది మన అమాయకత్వం అవుతుంది. కానీ etymology of the word pastor అనేది తెలియకపోవడం వల్ల, ఎటిమాలజీ అంటే the study of origin of word is etymology. ఈ పదం ఎక్కడ పుట్టింది, దీనికి అర్థం ఏమిటి అని మనం తెలుసుకోకపోతే ప్రతి పదానికి కూడా ఇది బైబిల్ గ్రంథంలో లేదే, మన తెలుగు బైబిల్ గ్రంథంలో అసలే లేదే, దీనికి అర్థమే లేదే, ఎందుకు వాడాము అనుకొని మనం పొరపాట్లో పడిపోతాం. కాబట్టి ఎవరైతే పాస్టర్ అన్నప్పుడు ఇబ్బంది పడుతున్నారో ఇబ్బంది పడకండి. బైబిల్ గ్రంథం అనేది ఇంగ్లీష్లో రాయబడలేదని, కొత్త నిబంధన గ్రంథం అనేది గ్రీక్లో రాయబడిందని, లాటిన్ నుంచి తర్జుమా చేయబడింది ఇంగ్లీష్. ఎలాగైతే మన హిందీ సాంస్క్రిట్ నుంచి వచ్చింది అని మాట్లాడుతూ ఉంటారో అలాగనే ఇంగ్లీష్ లాటిన్ నుంచి వచ్చింది. పాస్టర్ అని కానీ, బిషప్ అని కానీ, రెవరెండ్ అని కానీ ఈ బిరుదు ఎవరికి ఉన్నప్పటికీ మనం ఆ బిరుదులను బట్టి అభ్యంతర పడక కేవలం వారు చెప్పుచున్నటువంటి బోధ నిమిత్తమై అది అలాగున్నదా లేదా అన్న విషయాన్ని మనం సరిచూసుకుంటూ the word pastor, reverend, bishop, archbishop అనే వాటికి etymology, the meaning, the definition of these words నేను మీకు చెప్పాలనుకుంటున్నా. Because ఒకవేళ మీకు ఈ ఎటిమాలజీ కానీ, వీటి మీనింగ్ కానీ, వీటి అర్థం కానీ మీకు తెలియకపోతే బైబిల్ గ్రంథంలో రాయబడినటువంటి ఆ మాట మీకు అర్థం కాదు, ఆ పదాలు మీకు అర్థం కావు. ఈరోజు అట్టి పదాలను మనము ఆలోచన చేయాలి. ముందుగా అసలు బైబిల్ గ్రంథంలో పాస్టర్ అనే పదం ఉన్నదా అంటే నిజమే, తెలుగు బైబిల్ గ్రంథంలో పాస్టర్ అనేటువంటి పదం కనపడదు. అలాగనే తెలుగు బైబిల్ గ్రంథంలో రెవరెండ్ అనే పదం కూడా కనపడదు. మరి ఎందుకు బైబిల్ గ్రంథంలో లేనటువంటి పదాలను ఎందుకు పెట్టుకుంటున్నాం? ఒకవేళ పాస్టర్ అనే పై పదము తెలుగు బైబిల్ గ్రంథంలో, మరలా చెప్తున్నాను, తెలుగు బైబిల్ గ్రంథంలో లేదు కాబట్టి మనం వాడకూడదు అనుకుంటే అది మన అమాయకత్వం అవుతుంది. ఎందుకంటే ఒకసారి మనము ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదకొండో వచనం చూస్తే, ఇంగ్లీష్ బైబిల్లో Ephesians chapter four verse eleven మనం చూసినట్లయితే అక్కడ పాస్టర్స్ అనే పదం కనిపిస్తూ ఉంటుంది. ఒకసారి ఆ విషయాన్ని మనం చదువుకుందాం. And he himself gave some as apostles, some as prophets, some as evangelists and some as pastors and teachers. ఇక్కడ పాస్టర్స్ అనేటువంటి వర్డ్ మనకు కనపడుతుంది కదా. సో యేసుక్రీస్తు వారు కొందరిని పాస్టర్స్గా కూడా అపాయింట్ చేశారు అన్న విషయాన్ని పౌలు గారు ఎఫెసీయులకు తెలియజేస్తున్నారు. అయితే ఇంకా వీరు ఒక స్టెప్ ముందుకు వేసి కాపరి అంటే అక్కడ షెపర్డ్ అని రావాలి, పాస్టర్ అని పెట్టారు, అది పెట్టడం చాలా తప్పు అని మాట్లాడుతున్నటువంటి వారిని ఈరోజు గమనించవచ్చు. అయితే ఇక్కడ నేను అలాగా ఒకవేళ మీరు ఆలోచిస్తూ ఉంటే బైబిల్ గ్రంథం అనేది ఇంగ్లీష్లో రాయబడలేదని, కొత్త నిబంధన గ్రంథం అనేది గ్రీక్లో రాయబడిందని, లాటిన్ నుంచి తర్జుమా చేయబడింది ఇంగ్లీష్. ఎలాగైతే మన హిందీ సాంస్క్రిట్ నుంచి వచ్చింది అని మాట్లాడుతూ ఉంటారో అలాగనే ఇంగ్లీష్ లాటిన్ నుంచి వచ్చింది. అలాగనే ఇంగ్లీష్ లాటిన్ నుంచి వస్తే లాటిన్లో ఏమని రాయబడింది? పాషారే అని రాయబడింది. పాషారే అంటే అర్థం ఏమిటి అంటే మేపేవాడు, కాచేవాడిని పాషారే అంటారు. ఎప్పుడైతే లాటిన్ నుంచి ఇంగ్లీష్లోకి బైబిల్ని తర్జుమా చేయబడిందో దాన్ని ఇంగ్లీష్లో పాస్టర్గా వారు దాన్ని అనువాదం చేయడం జరిగింది. ఒకవేళ పాస్టర్ అంటే అర్థము షెపర్డ్, కాపరి, మేపేవాడు అని వస్తే దాన్ని పెట్టుకోవడంలో తప్పేం లేదు.
కానీ etymology of the word pastor అనేది తెలియకపోవడం వల్ల, ఎటిమాలజీ అంటే the study of origin of word is etymology. ఈ పదం ఎక్కడ పుట్టింది, దీనికి అర్థం ఏమిటి అని మనం తెలుసుకోకపోతే ప్రతి పదానికి కూడా ఇది బైబిల్ గ్రంథంలో లేదే, మన తెలుగు బైబిల్ గ్రంథంలో అసలే లేదే, దీనికి అర్థమే లేదే, ఎందుకు వాడాము అనుకొని మనం పొరపాట్లో పడిపోతాం. కాబట్టి ఎవరైతే పాస్టర్ అన్నప్పుడు ఇబ్బంది పడుతున్నారో ఇబ్బంది పడకండి. ఎందుకంటే పాస్టర్ అంటే కూడా మేపేవాడు, కాచేవాడు, మందను మేపేవాడిని పాస్టర్ అంటారు. So better to understand the meaning of the word. ఆ మీనింగ్ ఏంటిది, ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది అన్న విషయాన్ని మనం గమనించినప్పుడు తప్పకుండా మనకి ఇటువంటి భేదాభిప్రాయాలు ఉండవు. కాబట్టి పాస్టర్ అనగానే ఎవరు అభ్యంతరపడకండి, కాపరిని మాత్రమే ఉండాలి అనుకోకండి. పూర్తి విషయావగాహన లేక మీ యొక్క సొంత అభిప్రాయాలను విశ్వాసుల మీద రుద్ది అనవసరమైనటువంటి విషయాలను వారి మనసులోకి చొప్పించకూడదని నేను ప్రేమపూర్వకంగా మనవి చేసుకుంటున్నాను. రెవరెండ్ అనేటువంటి పదాన్ని మనం ఆలోచించినప్పుడు అనేకులు ఇలాగ మాట్లాడుతూ ఉన్నారు. రెవరెండ్ అనే పదము కేవలము యేసుక్రీస్తు వారికి మాత్రమే అప్లై చేయబడింది. కావాలంటే వాక్యం చూడండి, కీర్తనల గ్రంథము నూట పదకొండవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనం గమనించుకున్నప్పుడు కేజేవి వర్షన్లో ఇలా రాయబడింది: He sent redemption unto his people, he hath commanded his covenant for ever, holy and reverend is his name అని అక్కడ రాయబడింది. అలాగనే ఇంకొక సహోదరుడు మాట్లాడుతూ ఎనభై తొమ్మిదో కీర్తనలో కూడా ఇదే ఇదే విషయాన్ని ఎత్తి మాట్లాడుతూ ఉంటాడు. కింగ్ జేమ్స్ వర్షన్లో God is greatly to be feared in the assembly of saints and to be had in reverence of all them that are about him అని రాయబడింది. ఇక్కడ రెవరెన్స్ అనేటువంటి వర్డ్కి తెలుగు బైబిల్ గ్రంథంలో భయంకరుడు అని వాడారు, టెరిఫైయింగ్ అని వాడారు, భయంకరుడు అని వాడారు. రెవరెండ్ అనే పదము భయంకరుడు అనేటువంటి మీనింగ్ని తీసుకొస్తుంది. ఈరోజు పాస్టర్లు తమ తమ పేరుకు ముందు రెవరెండ్ అనే పదాన్ని వాడుతున్నారు. రెవరెండ్ అంటే భయంకరుడు అనేటువంటి అర్థం వస్తుంది. ఇంకొక సోదరుడు ఏమని మాట్లాడాడు? రెవరెండ్ అనే పేరు యేసుక్రీస్తు వారికి మాత్రమే చెందింది, మనం ఉపయోగించుకోకూడదు అనేటువంటి వచనాన్ని నూట పదకొండవ కీర్తనను ఆధారం చేసుకుని మాట్లాడాడు. The word reverend etymology అనేది చాలా ఇంపార్టెంట్. రెవరెండ్ అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది? అసలు రెవరెండ్ అంటే మీనింగ్ ఏంటిది? అది నౌనా? నౌన్ అంటే నామవాచకమేనా, లేకపోతే విశేషణమా? అది దేనికి సంబంధించిన విషయాలు మనం ఒకవేళ అర్థం చేసుకోకపోతే తప్పకుండా మనం అభ్యంతరపడాల్సిన అవసరం అయితే ఉంటుంది. ముందుగా రెవరెండ్ అనే ఒక పదం యొక్క ఎటిమాలజీ చూద్దాం. మరలా చెప్తున్నాను, ఎటిమాలజీ అంటే the study of origin of words. ఒక పదము ఎక్కడి నుంచి పుట్టింది అని చదివే శాస్త్రాన్ని ఎటిమాలజీ అంటారు. రెవరెండ్ అనే పదము ఎక్కడి నుంచి వచ్చింది, దాని మీనింగ్ ఏంటి, దాని డెఫినేషన్ ఏంటి అనే విషయాలు ఇప్పుడు మనం ఆలోచించేద్దాం. రెవరెండ్ అనే పదము లాటిన్ నుంచి వచ్చింది. ఇది కూడా ఇంగ్లీష్లో కనపడే పదం కాబట్టి మ్యాక్సిమం ఇంగ్లీష్ వొకాబులరీ అంతా కూడా లాటిన్ నుంచి వచ్చినట్టుగా మనం గమనిస్తూ ఉంటాం. సో రెవరెండ్ అనే పదం కూడా రెవరీ అనేటువంటి పదం నుంచి పుట్టింది. లాటిన్ అర్థం ఏమిటి అంటే వర్ది ఆఫ్ రెఫరెన్స్. సచిన్ టెండూల్కర్కి మాస్టర్ బ్లాస్టర్ అనే ఒక ఒక బిరుదు ఇచ్చారు. ఎందుకు సచిన్ టెండూల్కర్కి మాస్టర్ బ్లాస్టర్ అనే బిరుదు ఇచ్చారు? ఇప్పుడు కోహ్లీ ఉన్నాడు, కోహ్లీకి కింగ్ కోహ్లీ అని పెట్టారు. కింగ్ అనేటువంటి బిరుదు ఎందుకు ఇచ్చారు? ఒక రెఫరెన్స్ ఇచ్చారు కదా. ఆ రెఫరెన్స్ని ముందు అర్హుడు అని చెప్పడానికి ఒక రెవరెండ్ కింగ్ కోహ్లీ అంటే అర్థము వర్ది ఆఫ్ రెఫరెన్స్ ఏంటి? రెఫరెన్స్ అంటే కింగ్. కింగ్ అనే పదానికి అర్హుడు, మాస్టర్ బ్లాస్టర్ అనే పదానికి అర్హుడు అని చెప్పడానికి ముందు రెవరెండ్ అని పెడతారు. ఇది రెవరెండ్ అనే పదానికి ఉన్నటువంటి అర్థము. బిషప్ అనే పదానికి ముందు కూడా రెవరెండ్ బిషప్ అంటారు. అంటే బిషప్ అనేటువంటి పదానికి అర్హుడు ఈయన కాబట్టి రెవరెండ్ అనే విషయాన్ని, రెవరెండ్ అనే పదాన్ని యాక్చువల్గా విశేషణం ఏ దేనికి విశేషణం అంటే ఇదిగో ఈ బిషప్ అనేటువంటి లేదా ఈ పాస్టర్ అనేటువంటి ఒక వ్యక్తి అది తనకు వర్ది అని చెప్పేదే ఈ రెవరెండ్. సో రెవరెండ్ అని పెట్టగానే అదేదో పేరు, అది కేవలం యేసుక్రీస్తు వారికి మాత్రమే ఉన్నది అని ఆలోచించకండి. ఒకవేళ మనం నూట పదకొండవ కీర్తన తొమ్మిదవ వచనాన్ని కూడా ఆలోచన చేస్తే అక్కడ holy and worthy of his name, ఆ పేరుకి, ఆ హోలీ అనే పదానికి ఆయన వర్ది అని చెప్పే రెవరెండ్ అనే ఉద్దేశం అక్కడ. ఎందుకంటే చూడండి, ఎనభై తొమ్మిదో కీర్తనలో ఏమని మాట్లాడుతున్నారంటే, God is greatly to be feared in assembly of saints and to be had in reverence అంటున్నారు. అక్కడ ఆయన భీకరుడు అని రాయబడి, భీకరుడు అనే పదానికి ఈయన అర్హుడు, ఈయన సమర్థుడు, ఈయన భయంకరుడు అని పిలువబడడానికి అర్హుడు అని చెప్తున్నటువంటి పదము రెవరెన్స్ అండ్ రెవరెండ్ అనే పదంతో వాడబడుతుంది. కాబట్టి సహోదరులారా, రెవరెండ్ అని ఎవరినైనా ముందు వారి ముందు ఆ పదం పెట్టుకున్నారంటే అర్థము ఆయన పాస్టర్ అని పిలువబడడానికి అర్హుడు, ఆయన సంఘ కాపరి అని పిలువబడడానికి అర్హుడు, లేదా బిషప్ అని పిలవడానికి అర్హుడు. మరి ఈ అర్హత్వాన్ని ఎవరివ్వాలి? సంఘం ఇవ్వాలా? కాదు కాదు. రెవరెండ్ అనే పదము ఎవరు వారికి ప్రదానం చేయాలి అంటే ఎక్లీజియాస్టికల్ లేదా ఒక గ్రూప్ ఆఫ్ క్రిస్టియన్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో, దేవుని పని చేసేవాళ్ళు, వాళ్ళు ఈయన దేవుని పనిని, కాపరి తత్వాన్ని చక్కగా నిర్వర్తిస్తున్నాడు కాబట్టి ఈయన అర్హుడు అనేటువంటి బిరుదిస్తారు. ఎవరికి వారు పెట్టుకునేది కాదు. కాబట్టి రెవరెండ్ అనేటువంటి బిరుదు చాలా తక్కువ మందికి ఉంటుంది. కేవలము ఈ ఎక్లీజియాస్టికల్ నుంచి అర్హత పొందిన వారికి మాత్రమే ఈ యొక్క బిరుదు అనేది ఇవ్వడం జరుగుతుంది, వారికి అభిషేకముగా ఇస్తారు. అది రెవరెండ్కు ఉన్నటువంటి అర్హత, దాని యొక్క మీనింగ్, దానికి ఉన్నటువంటి విషయం. సో ఇటువంటి విషయ అవగాహన లేకుండా రెవరెండ్ అంటే అది యేసుక్రీస్తు పేరు అని అనుకుంటే కాదు, ఆయనకున్నటువంటి పరిశుద్ధతకు ఆయన ఆ పరిశుద్ధతకు ఆయన అర్హుడు అని చెప్పే పదం అది. భీకర తత్వానికి ఆయన అర్హుడు అని చెప్పడానికి అక్కడ రెవరెండ్ అనేటువంటి పదం వాడబడింది. అది లాటిన్లోంచి వచ్చిందన్న విషయాన్ని ఒకవేళ మనం గ్రహించగలిగితే, ఆ విషయావగాహన మనకు ఉంటే మనము మన యొక్క సొంత అభిప్రాయాలను లేదా భిన్నాభిప్రాయాలను కలిగి ఉండము, అభ్యంతరపడము. సో ఇప్పటికైనా ఈ మాటలు విన్న తర్వాత మీరు అభ్యంతర పడకుండా ఉంటారని నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా చాలా మందికి ఈ ఎక్లీజియాస్టికల్ అంటే ఏమిటి, బిషప్ అని ఎందుకు పెట్టుకోవాలి అని కూడా మరి అనేకమైనటువంటి సందేహాలు ఉంటాయి, అభ్యంతరము కూడా ఉంటుంది. అటువంటి వారి కోసము ఈ బిషప్ అనేటువంటి పదానికి ఉన్నటువంటి అర్థము, అది బైబిల్ ప్రకారం ఇవ్వబడిందా లేదా అన్న విషయాలు కూడా మనం చూద్దాం. ఈ బిషప్ అనే పదము పెట్టుకోగానే క్రైస్తవ్యంలో అనేకులకు ఈ పదము వాడడం అంత అవసరమా, మనకి తెలియని అభ్యంతరకరమైనటువంటి వాతావరణం, ఆలోచన వస్తూ ఉంటుంది. బైబిల్ గ్రంథంలో పౌలు గారు తిమోతికి రాస్తూ, తిమోతికి రాసిన మొదటి పత్రికలో మూడో అధ్యాయంలో అధ్యక్షుడైనటువంటి వానికి ఉండవలసిన లక్షణాలు అని కొన్ని లక్షణాలు చెప్పుకుంటూ వచ్చాడు. ఈ అధ్యక్షుడు అనేటువంటి పదానికి మనము ఇంగ్లీష్లో చూసినప్పుడు బిషప్ అనేటువంటి పదము మనకు కనిపిస్తూ ఉంటుంది. ఒక అధ్యక్షుడు అంటే అర్థం ఏమిటి? బిషప్ అంటే అర్థము ఓవర్సీయర్ అని రాయబడి ఉంటుంది. లాటిన్ నుంచి వచ్చింది ఈ పదం కూడా. ఓవర్సీయర్ అంటే అన్ని విషయాలు చూచుకునేవాడు, అందరికీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి వాడు, మనకున్నటువంటి సమస్యలను, మనకు కావాల్సినటువంటి ప్రతి విషయానికి అధ్యక్షత వహించే వారిని అధ్యక్షులు అంటాం. మన పార్లమెంటులో కూడా చూసుకుంటే ఒక అధ్యక్షులు వారు ఉంటారు. ఆయన హెడ్ ఆఫ్ the assembly. ఆ అసెంబ్లీకి ఓవర్సీయర్, ఎవరికి ఏం కావాలి, ఏం చేయాలి, వారందరినీ ఎలాగా ముందుకు తీసుకువెళ్ళాలని చూసేవారిని అధ్యక్షులు అంటారు. సో బిషప్ అనగానే అధ్యక్షుడు అనేటువంటి అర్థం. కొన్ని సంఘాలకు కాపరులైనటువంటి వారిని, వారి యొక్క పరిస్థితులను గమనించుకుంటూ వారికి దిశ నిర్దేశిస్తూ వాక్యములో ఉంటున్నారా లేరా అని వారికి పై విచారణకర్తలుగా ఉంటూ గమనిస్తున్నటువంటి ప్రతి వారిని కూడా బిషప్ తోటి సంబోధించడం జరిగింది. ప్రస్తుత కాలంలో ఒక నియోజకవర్గానికి ఒక బిషప్ని ఎన్నుకోవడం జరుగుతుంది. ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి కాంగ్రిగేషన్ లేదా క్రైస్తవ కార్యక్రమాల కొరకు ఆ అధ్యక్షుడు అన్ని విషయాలు చక్కబెట్టుకుంటూ చూసుకుంటూ ప్రతి కార్యక్రమాన్ని నిర్వర్తిస్తూ ఉంటాడు. సో అటువంటి వారికి బిషప్ అన్నటువంటి బిరుదును వారికి ప్రదానం చేయబడుతుంది. దీన్ని ఎవరు చేస్తారు అంటే ఇది కూడా ఎవరికి వారు ఇచ్చుకునేది కాదు. కేవలము ఒక ఎక్లీజియాస్టిక్ ఎపిస్కోపల్ ఒక డయాసిస్లో ఉన్నటువంటి పెద్దలు ఇవ్వడం జరుగుతుంది. డయాసిస్లో ఉన్నటువంటి హెడ్, ఈ అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో వీరందరినీ నడిపించేటువంటి ఒక హెడ్, ఈయన అధ్యక్షుడు అవడానికి అర్హుడు అని reverend bishop so and so అని బిరుదు వారికి ఇవ్వడం జరుగుతుంది. సో బిషప్ అనగానే క్యాథలిక్స్ వాడేటువంటి పద్ధతులు అవి మనకు బైబిల్ చెప్పలేదు అని అనుకోవద్దు. బైబిల్ గ్రంథంలో పౌలు గారు కూడా తిమోతిని అధ్యక్షులుగా ఉండవలసిన ఉండాలని ఎవరైనా కోరుకుంటే వారికి ఉండవలసినటువంటి లక్షణాలు మరి చెప్తూ ఉన్నాడు. So Bible also accepts the word bishop, అధ్యక్షుడు అనేటువంటి బిరుదును అర్హత పొందిన వారికి ఇవ్వడానికి యాక్సెప్ట్ చేస్తున్న విషయాన్ని మనం గమనించాలి. ఎక్లీజియాస్టికల్ అంటే ఏమిటి, ఎపిస్కోపల్ అంటే ఏమిటి, డయాసిస్ అంటే ఏమిటి అనే విషయాన్ని మనం ఆలోచిద్దాం. కొంతమంది క్రిస్టియన్ ఎల్డర్స్, పెద్దలు, అధ్యక్షులు అందరూ కలిసి ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి క్రైస్తవ కార్యక్రమాలు జరిపించుకోవడానికి ఫామ్ చేసుకున్నటువంటి ఒక ఆర్గనైజేషన్ని ఎక్లీజియాస్టికల్ అంటారు. ఈ వర్డ్ కూడా మనకు లాటిన్ నుంచి వచ్చింది. ఎపిస్కోపల్ అన్న, డయాసిస్ అన్న group of Christian elders connected to do Christian work, group of Christian అధ్యక్షులు, బిషప్స్ అందరూ కలిసి ఒక గ్రూప్గా ఫామ్ అయితే దాన్ని మనం డయాసిస్ కానీ ఎక్లీజియాస్టికల్ కానీ అని పిలవచ్చు. సో ఈ గ్రూప్ ఆఫ్ క్రిస్టియన్ ఎల్డర్స్కి ఎవరైతే హెడ్గా ఉంటారో వారిని ఆర్చ్ బిషప్ అంటారు. సో వీరందరికీ హెడ్, నడిపించే నాయకుడు, ప్రెసిడెంట్, ఆయన ఆధ్వర్యంలో ఈ క్రిస్టియన్ ఎల్డర్స్ కూడా నడుస్తూ ఉంటారు. సో ఈ పద్ధతులన్నీ, ఈ డీకన్ కానీ, పాస్టర్ కానీ, రెవరెండ్ బిషప్, ఆర్చ్ బిషప్, ఇవన్నీ అవసరమా, పెట్టుకోవాలా, తప్పదా అంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదకొండో వచనంలో కొందరిని అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని పరిచారకులుగాను, కొందరిని పాస్టర్స్ గాను, కొందరిని ఉపదేశకులుగాను, బోధకులుగాను, టీచర్స్ గాను అపాయింట్ చేశారు. సో అపాయింట్ చేయడంలో తప్పేం లేదు. ఒక సంఘములో, ఒక గ్రూప్ ఆఫ్ కాంగ్రిగేషన్లో తప్పకుండా ఇటువంటివి ఉన్నప్పుడే అది ముందుకు సాగుతుంది. మనకు తెలుసు, మోషే గారు కూడా ఇత్రో ప్రిన్సిపల్ వాడుతూ వెయ్యి మందికి ఒకరిని, వంద మందికి ఒకరిని, యాభై మందికి ఒకరిని అధ్యక్షులుగా ఉంచి నడిపించినటువంటి విషయాన్ని చూసాం. సో వారికి ఆ బిరుదు అనేది ఇవ్వడంలో తప్పేం లేదు. కాబట్టి ఒక బిరుదు కలిగి ఉందంటే వారి మీద ఎక్కువగా పనిచేయాల్సిన బాధ్యత కలిగి ఉంటుంది. కాబట్టి మనము కూడా వారికి ఆ బిరుదు ఉంది, వారికి ఆ బిరుదు పెట్టుకోవడం అవసరమా, బైబిల్ గ్రంథంలో ఉందా లేదా అనేటువంటి వివాదములకు, తర్కాలకు వెళ్లకుండగా ఒక బిరుదు పెట్టుకున్నాడంటే ఆయన అధిక పనికి అర్హుడు, చేయాల్సిన భారం ఆయన మీద ఉందని మనం గమనించాలి. సో బిరుదు పెట్టుకుంటే ఘనత కాదు, అది భారం అన్న సంగతి బిరుదు ఉన్న వాళ్ళు కూడా గమనించాల్సిన అవసరం ఉంది. కాబట్టి సహోదరులమైనటువంటి మనం అందరము కూడా ఆలోచించాల్సిన విషయం ఏమిటంటే, పాస్టర్ అని కానీ, బిషప్ అని కానీ, రెవరెండ్ అని కానీ, ఈ బిరుదు ఎవరికి ఉన్నప్పటికీ మనం ఆ బిరుదులను బట్టి అభ్యంతర పడక కేవలం వారు చెప్పుచున్నటువంటి బోధ నిమిత్తమై అది అలాగున్నదా లేదా అన్న విషయాన్ని మనం సరిచూసుకుంటూ సత్యములో ముందుకు సాగడానికి ప్రయత్నం చేద్దాం.